ఏ పిల్లగా ఏం కొడతావు? నీవేనా ఇవి? నీవేనా ఇవి? ఎట్లున్నాయి రేట్ ఇవి? నాలుగేటికి 4,20,000, 80,000, 4 lakh. ఏ ఊరు నీది? చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళు ఇది? అన్నీ నాలుగు నాలుగు పళ్ళ కోడలు. ఎవరైనా అడిగిరా? ఎంత అడిగిరే? 3.50 అడుగుతుండ్రు. 3,50,000. నువ్వే ఫైనల్ రేట్? 420 ఫైనల్. నెంబర్ బా 996354 8553. ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెల్మిల్లో చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకటితో మళ్ళీ కలుద్దాం.